హాయ్ అండి, welcome to Krishna Sita YouTube channel. జరిగిపోయిన గతం ఎంతో బాగుంటుందంటారు, జరిగిపోయిన రోజులు ఎంతో మంచివంటారు. ఎందుకంటే జరిగిపోయిన గతం మళ్ళీ తిరిగి రాదు కాబట్టి. ఒక్కొక్కసారి నిద్రలో పీడకలలు వస్తే భయపడుతూ ఉంటాం. అదే జీవితంలో ఆ కలలే నిజమైతే బాధను భరించక తప్పదు. ఏదైనా ఒక్కొక్కసారి అనుకుంటాం, అక్కడికి వెళ్ళకపోతే అలా జరగకపోనేమో, ఇక్కడికి వెళ్ళకపోతే ఇలా జరగకపోనేమో అని. కానీ జరిగేది ఉంటే ఖచ్చితంగా భగవంతుడు వెళ్ళేలాగా చేస్తాడు. జరిగేది జరగమానదు. మన రాతను తప్పించడం ఎవ్వరి తరం కాదు. రాత బాగోలేదని వాత పెట్టుకోలేం కదండి. మన జీవితం మారదు. ఎలా జరగాలనుంటే అలానే జరుగుతుంది. ఈ రోజు అన్నది నిజం, రేపన్నది కల. కానీ ఎప్పుడైనా సరే మన జీవితాన్ని మంచిగానే ఊహించుకుంటాం. ఎందుకంటే మన జీవితం మంచిగా ఉండాలని, మనకు మంచి జరగాలని కోరుకుంటాం కాబట్టి. వీడియో నచ్చితే please like, subscribe Krishna Sita YouTube channel.